సార్ అందరికీ నమస్కారం అండి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మార్చి పద్నాలుగు అర్ధరాత్రి దాటిన తర్వాత పదిహేనవ తారీఖు వేకోత్సవం ఆయన పినతండ్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారు వీరి నానా ముఖ్యమంత్రి గారి తండ్రి ఆయన తమ్ముడు వైయస్ వివేకానందరెడ్డి ఘోరంగా హత్య చేయబడినాడు పులివెందల్లో ఆయన ఇంట్లో గొడ్డలతో నరకబడినాడు ఆయన ఆయన ఇంట్లో ఆ చనిపోయిన వివేకానందరెడ్డి గారి కూతురు డాక్టర్ సునీత ఒకటే కూతురు ఆయనకి విన్నాం ఆమె ఈ రోజున ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టినారు కొన్ని ప్రశ్నల పరంపర సంధించినారు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆమె కొన్ని ప్రశ్నలు ఈయనకి డైరెక్ట్గా ఈయన అడిగారు ఆమె ఆ ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పకుండా తప్పుకునే అవకాశం లేదు ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా తప్పుకుంటే ఆయన తప్పుడోడు అవుతాడు అంతే ఆ రకంగా ఆమె సంధించారు మేము ప్రతిపక్షంగా దీని మీద చెల్లెలు అడిగింది అన్న సమాధానం చెబుతాడు అన్నట్లు ఊరుకున్నాము ఈ మధ్యలో కేతిగాడు ఒకడు అంటాడు కేతిగాడు ఇదివరకు నాటకాల పాతకాలం వాళ్ళకి తెలుసు కేతిగాడు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన వచ్చి ఇది చంద్రబాబు గారి కుట్ర మాకేం సంబంధం చంద్రబాబు గారు పంపించారామని అన్నట్లుగా మాట్లాడుతున్నాం అందుకు నేను వచ్చాను ఈ రోజున నేను అడుగుతున్నా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు యు కెనాట్ ఎస్కేప్ వితౌట్ ఆన్సరింగ్ ది క్వశ్చన్స్ ఆఫ్ యువర్ సిస్టర్ డాక్టర్ సునీత ఆ నేడిగా ఏమడిగింది మిమ్మల్ని ఏం ప్రశ్నలు అడిగింది ఎంత సీరియస్గా అడిగిందో మీకు తెలుసా అసలు మా అన్న లాంటి వాడు అధికారంలో ఉండటానికి వీలేదు రేపు ఎన్నికల్లో మా అన్నకు ఓటూ మా అన్నని ఘోరంగా ఓడించండి అని మీకు తెలుసా సమాధానం చెప్పండి ఏమ్మా నేను నేనేం చేశానమ్మా నన్ను ఎందుకు ఇలా అన్నామని చెప్పే ధైర్యం ఉందా మీకు సమాధానం చెప్పండి ఆమె ఏమడిగింది నాన్నగారు చనిపోయిన తర్వాత గొడ్డలి వేటుతో చనిపోయారని ఎవరికి తెలియకముందే మీకు ఎలా తెలిసిందని అన్నారు సమాధానం చెప్పండి మీరు మేము అడిగాము వరలరామ ఎన్నోసార్లు అడిగాడు మీరు సమాధానం చెప్పాల యువర్ ఓన్ సిస్టర్ ఫ్రమ్ ఢిల్లీ షీజుకోసరే మీ యో సమాధానం చెప్పండి ఎలా తెలిసింది అంటే ఈ వార్త గొడ్డలతో నరికినట్టు బహిరంగంగా ఈ సమాచారం మీకు రాకముందే మీకు తెలుసు అదే కదా అని అర్థం ఆమె అడిగింది ఇంకొక ప్రశ్న అన్నా జగన్ అన్న గవర్నర్ దగ్గరికి వెళ్ళి అడిగావు కదా సిబిఐ ఎంక్వైరీ కావాలని చంద్రబాబు గారి మీద నారాసుర రక్త చరిత్ర అప్పుడు పేపర్లో రాస్తే వెళ్ళి గవర్నర్ నర్సింహ గారిని అడిగావు కదా సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేయండి అని చెప్పి అదే మీరు ప్రతిపక్ష నాయకుడుగా ఉండగా హైకోర్టులో మీరు పిటిషన్ వేశారు కదా సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేయండి అని హైకోర్టులో తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టమో అదృష్టమో మీరు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైకోర్టు నుంచి ఆ పిటిషన్ ఎందుకు తీసుకున్నారు అని అడిగింది మీ చెల్లి ఎందుకు తీసుకున్నారు మీరు అని అడిగింది సమాధానం చెప్పగలరా మీరు ముఖ్యమంత్రి కాకముందేమో సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైకోర్టులో మీరు మీ పేరు మీద వేసిన పిటిషన్ని వెనక్కి తీసుకున్నారు ఎందుకో సమాధానం చెప్పే ధైర్యం ఉందా మీకు మాటి మాటికి విలువలు విశ్వసనీయతని పదే పదే చెప్పి అన్నా జగన్ అన్న ఎందుకు మీ విలువలేవి మీ విశ్వసనీయతేది అని మీ చెల్లి ప్రశ్నిస్తూ ఉంటే మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పండి ఆమె అడుగుతూ ఉన్నది సిబిఐ అధిక అధికారుల దర్యాప్తును ఈరోజు స్టాండ్ స్టిల్గా ఉంది దర్యాప్తు కారణం ఎవరు సిబిఐ దర్యాప్తు స్టాండ్ స్టిల్ అయింది ఆగిపోయింది అట్లా దానికి కారణం నీవు కాదా అన్నా అని ఆమె అడుగుతుంది సమాధానం చెప్పగలరా మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు సిబిఐ అధికారులు బాబాయ్ మీకు బాబాయ్ నాకు నాన్న వివేకానందరెడ్డి గారి కేసు దర్యాప్తు చేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టించింది మీరు కాదా అని మీ చెల్లి ప్రశ్నించింది సమాధానం మీరే కదా చెప్పాలి రాష్ట్ర ప్రజలకి అప్రూవరుగా మారిన దస్తగిరిని బెదిరించింది మీరు కాదా అని ప్రశ్నించింది సమాధానం ఉందా మీ దగ్గర అప్రూవరుగా మారిన దస్తగిరిని బెదిరించింది మీరు కాదా అని అడుగుతుందామె సమాధానం చెప్పగలరా మీరు ఆ రోజున హత్య జరిగిన రెండవ రోజున అన్న అవినాష్ రెడ్డి మీద నాకు అనుమానంగా ఉంది అని మీ చెల్లి డాక్టర్ సునీత మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరేమన్నారు అతన్ని అడిగితే అతను బీజేపీలోకి పోతాడమ్మా అతను వదిలేయమ్మా అని రిక్వెస్ట్ చేసింది మీరు కాదా అంటే అప్పటికే మీకు తెలుసు బట్ ఈ వాజ్ ది అక్యూజ్డ్ అతన్ని నేరస్తున్న సంగతి మీకు తెలుసు అందుకే బీజేపీలోకి పోతాడమ్మా నువ్వు ఆ విషయాలు చెప్పకమ్మా అని చెప్పి అక్కడి నుంచేగా మీ చెల్లెల్ని మీరు చిన్న చూపు చూసింది ఆ రోజు నుంచేగా మీ చెల్లెల్ని మీ దగ్గరకు రాకుండా చేశారు అదే చేలలు అదే డాక్టర్ సునీత మీ సొంత బాబాయ్ కూతురు ఈ రోజున మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పగలరా అని చెప్పి కూడా నేను అడుగుతున్నా ఈరోజు అడుగుతుంది అవినాష్ రెడ్డికి శిక్ష పడవలసిందే ఎందుకు అవినాష్ రెడ్డికి శిక్ష పడాలమ్మా అని చెప్పే ధైర్యం మీకుందా ఆ రోజున అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే కర్నూలులో ఇంత డ్రామా ఎందుకు జరిపావని అడుగుతోంది మీ చెల్లెలు ఢిల్లీ పురవైతుల్లో నుంచి సమాధానం ఉన్నదా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు కుట్రంటావా తప్పించుకుంటావా ఈరోజు చూశాను నేను ప్రెస్లో ఏదో కత్తివేటుకు రక్తపు చుక్కలేదు అతని ముఖం మీద ఆ సజ్జ సజ్జల అతను ఇందా కేతిగాడు అన్నాను సారీ అండి సజ్జల గారు ఏమనుకోకండి వచ్చింది కేతిగాడి అనే మాట ఏమన్నా మీరు కేతిగాడి కాదులే అండి సజ్జల గారు అతని ముఖంలో ఏమీ లేదు జీవం లేదు ఇదివరకు ఎగురెక్తూ మాట్లాడుతుండేవాడు అంతా నేనే నేనే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నేనన్నట్టుగా మాట్లాడే సజ్జల ముఖంలో కళ లేదు జీవ కళ లేదు ప్రేత కళ కనిపించింది ప్రేత కళ ఒక శవం మాట్లాడినట్టుగా ఉంది తప్పితే జీవంతో ఉన్న వ్యక్తి మాట్లాడినట్టుగా లేదు మాకు తెలియదా రాష్ట్ర ప్రజలకు తెలియదా అవసరమైతే నేను ఎన్నికల్లో పోటీ ఆ అమ్మాయి హౌ కాన్ఫిడెంట్ షీజ్ ఎంత కాన్ఫిడెంట్గా ఆమె తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి మా నాన్న అంతకులు ఎవరో తెలుసు జగన్మోహన్ రెడ్డి కానీ మాట్లాడుతుంది సమాధానం చెప్పరా మీరు సిబిఐ దర్యాప్తు సాయకుండా అడ్డుపడుతుంది జగన్మోహన్ రెడ్డి అని సమాధానం చెప్పరా మీరు అని చెప్పిన తప్పు చేసిన వాళ్ళు ఎవరు కూడా తప్పించుకోవటానికి వీళ్ళేదని మాట్లాడుతుంది ఆయన మీరు సమాధానం చెప్పరా ఆ ప్రశ్న ఉంది నాన్న గొడ్డలతో చంపారనే విషయం జగనన్న మీకు ఎలా తెలుసా అని అడుగుతుంది సమాధానం చెప్పండి ఈరోజు రాష్ట్ర ప్రజలకి అన్లెస్ యు నో ది ప్లాన్ వాళ్ళ గొడ్డలతో చంపబోతున్నారన్న విషయం చంపారనే విషయం అందరికంటే ముందు మీకు తెలియకపోతే మీరు ప్రెస్లో ఎలా చెబుతారు బొడ్డోళ్ళతో ఎట్లా వేశారన్న సంగతి అందుకే ఆమె ఈ రోజున ప్రశ్నిస్తుంది సిబిఐని జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా విస్తారమైన కుట్ర జరిగింది కాన్స్పిరసీ దీన్ని దర్యాప్తు చేయమని అడుగుతూ ఉన్నది అంటే మీ మీద అనుమానం ఉంది అమ్మాయికి మీ మీద అనుమానం ఉంది ఆ అమ్మాయికి మీ కేసులు సాగదీయటం కోసమే తన తండ్రి వివేకానందరెడ్డి గారి హత్య కేసు సాగదీస్తున్నారని చెప్పి ఆ అమ్మాయి అడుగుతుంది సమాధానం చెప్పే ధైర్యం మీకుందా సమాధానం చెప్పగలరా మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీ కేసులు పదకొండు కేసులు సిబిఐ ఫైవ్ కేసెస్ బై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆ కేసుల నుంచి బయటపడటానికి ఆ కేసులు సాగతీత కోసం తన తండ్రి వివేకానందరెడ్డి గారి కేసు మీరు సాగదిస్తున్నారని చెప్పి ఆ అమ్మాయి అడుగుతోంది సమాధానం చెప్పే ధైర్యం మీకుందా నైతిక విలువలు మీకున్నాయా జగన్మోహన్ రెడ్డి గారు మీకే నైతిక విలువలు ఉంటే ఈ రోజున ఢిల్లీలో నీ చెల్లెలు డాక్టర్ సునీత గారు చనిపోయిన మీ బాబాయ్ కూతురామే హత్యగా వించబడిన బాబాయ్ కూతురామే ఆమె అడిగిన ప్రశ్నలకు నైతిక విలువలు మీకుంటే ముఖ్యమంత్రిగా కొనసాగే నైతికత మీకుందా ముఖ్యమంత్రి గారు ఇక నేను అంతకంటే డైరెక్ట్గా అడగండి నేను నేను మాట్లాడే మాటల్లోనే శ్లేష ఉంటుంది అది మీరు అర్థం చేసుకోవాలా పక్కన ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగాల మీరు ఏంటి ఎలా అంటున్నాడు నైతిక విలువలు మీకుంటే మీ చెల్లెలు అడిగిన ఇన్ని ప్రశ్నల నేపథ్యంలో ముఖ్యమంత్రిగా కొనసాగే నైతికత మీకున్నదా అనేది నా ప్రశ్న ఈ రోజున రాష్ట్ర ప్రజలందరినీ విజ్ఞప్తి చేసిందామె మా నాన్నని అంటే వివేకానంద రెడ్డి గారిని ఎవరు హత్య చేశారో రాష్ట్ర ముఖ్యమంత్రి మా అన్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అతను మళ్ళా ఎన్నికల్లో నిలబడితే అతనికి ఓటేయకండి అధికార పీఠంలో కూర్చునే అర్హత అతనికి లేదని అంటుంది కూడా నోరు తెరవరా ఇక నైతికతకు మీకు లేదా వదిలేశారా అన్నీ వదిలేసినట్టు ఈ నైతికత కూడా వదిలేశారా మీకు నైతికత ఉంటే తెలుసుకోండి వెదర్ యూ వాంట్ టు కంటిన్యూ ఇన్ ది చైర్ ఆర్ క్విట్ నైతికత విలువ లాంటి అది ఈరోజు అడుగుతున్నదా అమ్మాయి మా అన్నకి కండి అతను అధికారంలోని అర్హత అతనికి లేదు నైతిక విలువలు లేవు అతనికి తన సొంత బాబాయిని అత్త చేసిన ముద్దాల్ని పట్టుకోవటానికే తటపటాయిస్తున్న వ్యక్తికి మీరెందుకు ఓట్లేస్తారని రాష్ట్ర ప్రజల్ని ప్రశ్నించిందామె కాదని చెప్పే ధైర్యం ఉందా మీకు మీ చెల్లి ప్రశ్నలకి సమాధానం చెప్పే ధైర్యం ఉందా మీకు గౌరవ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పగలరా మీరు నేను ఈ ప్రశ్నలను గతంలో మేము అడిగాం మీరు సమాధానం చెప్పలా ఈరోజు చెప్పండి ఎవర్ ఓన్ సిస్టర్ మీ సొంత మీ బాబాయ్ కూతురు అడుగుతోంది సమాధానం చెప్పగలరా నైతికత నైతికత విశ్వసనీయత ఇవన్నీ పోయినాయి జగన్మోహన్ రెడ్డి గారు అని అడిగాడు ఏమి సమాధానం చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా మీ దగ్గర సమాధానం ఉన్నదా అని చెప్పి నేను అడుగుతున్నా అంటే మీ అధికారాన్ని నేను నిలబెట్టుకోవటం కోసం ఎంతకైనా దిగజారుతారా ఈరోజు డైరెక్ట్గా అడుగుతుందండి మీ చెల్లెలు రాబోయే ఎన్నికల్లో మా అన్నకు ఓటేకండి ఓటు వేయవద్దని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఎంతకంటే ఏం కావాలండి రాష్ట్ర ప్రజలారా మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ప్రజాస్వామ్యం పరడి వెళ్ళాలని కోరుకునే వ్యక్తుల్లో ఒకటిగా మీరందరూ కూడా ఆలోచన చేయాలా రోజున డాక్టర్ సునీత ఢిల్లీ నుంచి మాట్లాడిన ఈ ప్రెస్ మీట్ని తేలిగ్గా రాష్ట్ర ప్రజలు తీసుకోవద్దని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి మాకు ఎందుకు రామ్ సింగ్ మీద వెంటాడుతున్నారు ఎందుకు అతను అప్రూవల్గా మారిన అతని మీద మీరు దస్తగిరి మీద మీరు ఇబ్బంది పెడుతున్నారు సిబిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అడుగుపెట్టడానికి ఎందుకు భయపడింది ఈ కేసు దర్యాప్తు చేయడానికి వాళ్ళకి ఎందుకు ఇన్ని ఆటంకాలు సృష్టిస్తూ ఉన్నారు అంటే అసలు హంతకులు బయటకు రావటం అసలు హంతకులు చట్టానికి చిక్కటం ముఖ్యమంత్రి గారికి ఇష్టం లేదు అందుకే ఈరోజున డాక్టర్ సునీత గారు ఒక మంచి మన విస్తారమైన కుట్ర ఉన్నది ఈ విస్తారమైన కుట్రను ఛేదించాలి అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా నాకు అనుమానం ఉన్నది ఆ రోజున ఐదు గంటలకే తెల్లవారుజామున ఐదు గంటలకే మీ స్టేట్మెంట్ ఏది తెల్లవారుజామున ఐదు గంటలకే డీదెం చీఫ్ సెక్రటరీ అజయ్ కళమ్ గారు చెప్పారు ఫోన్ వచ్చింది పైకి వెళ్ళాడు కిందకు వచ్చాడు మై అంకుల్ వాజ్ నో మోర్ అని చెప్పాడ మా బాబాయ్ లేరు మా బాబాయ్ చనిపోయారు హత్యగావించబడ్డాడు చెప్పాడు అని వాళ్ళ మీటింగ్ కంటిన్యూ చేశారు ఎవరైనా చేస్తారా సొంత బాబాయ్ హత్య గావించబడితే వచ్చి ఆ వార్త అందరికి చెప్పి సిరికి చెప్పడన్నట్టుగా లేచి పరిగెత్తుతారండి ఇవన్నీ చేయకుండా చేశారు అందుకే నేను అడుగుతున్నా చంద్రబాబు గారికి దీనికి మాకు అసలు ఏమి సంబంధం లేదు డాక్టర్ సునీత గారు ఆమె సొంతంగా ప్లాన్ చేసుకొని ఆమె పెట్టారు ఆమె ప్రశ్నలకే సమాధానం చెప్పమని ఇప్పుడు నేను అడుగుతున్నా మా చంద్రబాబు గారు మా నాయకుడి పేరు ప్రస్తావించారు కనుక నేను వచ్చి అడుగుతున్నా నేను మీ సజ్జలతో చెప్పించారు కనుక ఇది చంద్రబాబు గారికి కుట్రని చంద్రబాబు గారికి చంద్రబాబు గారిని బదనాం చేయాలని ట్రై చేసావుగా నారాసుర రక్త చరిత్ర ఆ చరిత్ర విచారణ మొహం మీద ఉమ్మేసేటప్పటికి సాక్షి టీవీ ఛానల్ వెనక పరిగెత్తారు అవే లేదులే లేదులేని వెనకపోయారు ఇంకా ఏంటి మీరు చేశారని ఆ అమ్మాయి అంటుంటే అన్న నువ్వు తెలుసునా ముద్దాయిలని అంటుంటే అన్న నువ్వే సీబీఐకి అని అంటుంటే అనా ఎంక్వైరీ కావాలని హైకోర్టులో వేసి వెనక్కి తీసుకుందో నువ్వేనా అంటుంటే గవర్నర్ అడిగింది నువ్వే కదా అనా ఇప్పుడు ఎందుకన్నా మన బాబాయి మీ బాబాయి నా తండ్రి ఆ హత్య కేసుని ఎందుకన్నా ఇట్లా నీరు గడుస్తున్నా అని అడుగుతుంటే చంద్రబాబు గారి పేరు చెప్పటం సమంజసమా అని చెప్పి నేను అడుగుతున్నా అందుకే ఏతావాత రాష్ట్ర ప్రజలారా గమనించండి మన ముఖ్యమంత్రి గారికి నైతిక విలువలు ఏమాత్రము లేవు తన సొంత బాబాయి హత్య చేస్తేనే ముద్దాయిల్ని పట్టుకోవటంలో ఘోరంగా విఫలమైన వ్యక్తి సిబిఐకి ఏమాత్రం సహకరించని వ్యక్తి వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన ముద్దాయిలు అరెస్టు కావటం చట్టానికి చిక్కటం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం ఇష్టం లేదు అందుకే చివరగా అడుగుతున్నా అడిగిన ప్రశ్నలో సోదరి డాక్టర్ సునీత్ అడిగిన ప్రశ్నలకి సమాధానం మీరు చెప్పండి మీకేమైనా నైతిక విలువలు ఉంటే అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి ఇవన్నీ అడగ నేను గతంలో అడిగాము ఇప్పుడు కూడా అడుగుతాం ఇక ఇప్పుడు వదిలేదు లేదు మిమ్మల్ని ఎప్పుడైతే మీ చెల్లెలు మీరు అధికారంలో ఉండే అర్హత లేదు మీకు ఓటు వేయొద్దని రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేసిందో ఇక మీరు ఉండటానికి వీలైదు లాస్ట్ ఛాన్స్ కూడా అయిపోయింది మీకు అసలు ప్రజా జీవితంలో ఉండే అర్వత లేదు మీకు ఇంపార్టెంట్ మా మాట పాత్రికేస ప్రజా జీవితంలో ఉండే అర్వత లేదు మీకు మీ సొంత మీ కుటుంబ సభ్యురాలు చెబుతుంది మా అన్నకు ప్రజా జీవితంలో ఉండే అర్హత లేదు ఓటేకండి మా నాన్న అన్నకని చెబుతున్న నేపథ్యంలో ఏమాత్రం నైతిక విలువలు ఉన్నా ఆలోచించుకోండి నైతికతతో వ్యవహరించడానికి ప్రయత్నం చేయమని నేను తెలియచేస్తున్న జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్ అన్ దిస్ యూఆర్ అట్ లిబర్టీ టాస్క్ మీ ఎనీ క్వశ్చన్ దెన్ థ్యాంక్ యూ